జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము ఆరవ శ్లోకము. అజోపి సన్ అవ్యయాత్మా భూతానాం ఈశ్వరోపి సన్ ప్రకృతిం స్వాం అధిష్టాయ సంభవామి ఆత్మమాయయా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నా స్వభావాన్ని ఈ ప్రకృతి ఏమీ చెయ్యలేదు. నువ్వు కొన్ని ప్రశ్నలు అడిగావు. మొదటి ప్రశ్నకు సమాధానం చెప్పాను. ఇక రెండవ ప్రశ్న నువ్వేమడిగావు? కృష్ణ, నీ స్వభావాన్ని ప్రకృతి కప్పివేస్తుందా అని అడిగావు. దానికి సమాధానం, నా స్వభావాన్ని ఈ ప్రకృతి ఏమీ చెయ్యలేదు. అర్జున, నీ మూడవ ప్రశ్న, ఓ కృష్ణ, నీ దేహము పాంచభౌతికమేనా అని అడిగావు. దానికి సమాధానం, నా దేహము పాంచభౌతికమైనటువంటిది కాదు, నీ దేహము లాంటిది కాదు. నా దేహము అసాధారణమైనటువంటిది. పంచ ఉపనిషన్మయ శరీరాలని నేను ధరిస్తాను. పరమేష్టి పుమాన్ విశ్వ నివృత్తి సర్వ అనేటటువంటి పంచ ఉపనిషన్మయమైనటువంటి శరీరాన్ని నేను ధరిస్తా. అర్జున, నీ నాలుగవ ప్రశ్న, కృష్ణ, పుణ్యపాపాలు మా జన్మకు కారణము, నీ జన్మకు కూడా పుణ్యపాపాలే కారణమా అని అడిగావు. కాదు, నా సంకల్పమే నా జన్మకు కారణము. అర్జున, నా స్వభావాన్ని ఈ ప్రకృతి ఏమీ చెయ్యలేదు. నేను పుడతాను అని అన్నాను కదా, అయితే నా పుట్టుక కర్మల వల్ల ఏర్పడేటటువంటి పుట్టుక కాదు నాది. నా స్వరూపము కూడా ఏనాటికి చెడిపోదు. అర్జున, నేను ఏ స్వరూపములో ఉన్నా ఈ లోకాలన్నింటినీ కూడా, సకల జీవరాశినంతటిని కూడా నేను నియమిస్తూనే ఉంటా.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క దివ్యత్వాన్ని మనందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. మనకి తనకి ఉండేటటువంటి తారతమ్యాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఆ భగవంతుని యొక్క దివ్యత్వాన్ని, సర్వజ్ఞత్వాన్ని, భగవత్తత్వాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
అజోపి సన్నవ్యయాత్మా భూతానాం ఈశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్ఠాయ సంభవామి ఆత్మమాయయా. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బ్రహ్మతనయుడు అత్రి. ఆ అత్రి నేత్రముల నుండి అమృతమయుడైనటువంటి సోమః అమృతమయ కిల సోముడు జన్మించాడు, చంద్రుడు.
చతుర్ముఖ బ్రహ్మ చంద్రుడిని బ్రాహ్మణులకు, ఓషధులకు, నక్షత్రములకు అధిపతిగా చేశాడు. ఆ సోముడు మూడు లోకములను జయించిన తర్వాత గొప్ప రాజసూయ యాగాన్ని నిర్వహించాడు. అయితే ఆ సోముడు అతి గర్వము వలన బృహస్పతి పత్ని అయినటువంటి తారను బలవంతంగా హరించాడు. ఇక అప్పుడు దేవగురువు బృహస్పతి పదే పదే అర్థించినా సరే సోముడు తారను అతనికి తిరిగి ఇవ్వలేదు. దానికి కారణం అతనిలో ఉండేటటువంటి గర్వం. ఆ రకంగా దేవాసురుల మధ్యలో యుద్ధము సంభవించింది. అయితే బృహస్పతి మీద ఉన్నటువంటి ద్వేషము వలన శుక్రుడు సోముడి పక్షాన చేరాడు. దానవులు కూడా అతనితోనే ఉన్నారు. కానీ హరో గురుసుతం స్నేహాత్ సర్వభూతగణావృతః, పరమశివుడేమో తన ప్రమథగణములతో పాటు బృహస్పతి పక్షాన్ని వహించాడు. ఇక ఇంద్రుడు కూడా తన సకల దేవతలతో పాటు బృహస్పతి పక్షాన్నే వహించాడు. ఆ రకంగా బృహస్పతి పత్ని అయినటువంటి తార కోసం దేవాసుర మహాసంగ్రామము ఆరంభమయ్యింది అంటూ శ్రీ శుకుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము ఆరవ శ్లోకము. అజోపి సన్నవ్యయాత్మా భూతానాం ఈశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్ఠాయ సంభవామి ఆత్మమాయయా.
అజోపి సన్నవ్యయాత్మా భూతానాం ఈశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్ఠాయ సంభవామి ఆత్మమాయయా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.